ఈ వీడియోని మీరు రాత్రి చూస్తుంటే, ఒంటరిగా ఉంటే లైట్ ఆఫ్ చేసి హెడ్ఫోన్ పెట్టుకొని చూడండి. ఎందుకంటే ఇది పగలు వినే కథ కాదు. రాత్రి 12 తర్వాత ఖాళీ రోడ్డుపై మీ వెనక లారీ లైట్ కనిపిస్తే మీరు దాన్ని దాటాలననుకుంటారా? లేక నెమ్మదిగా భయపడతారా? ఈ కథ విన్న చాలామంది డ్రైవర్లు ఇప్పటికీ రాత్రి డ్రైవ్ చేయలేకపోతున్నారు. మీకు నిజంగా ధైర్యం ఉందంటే మాత్రమే ఈ కథను చివరి వరకు వినండి. ఎందుకంటే చివర్లో వచ్చే నిజం మీ రాత్రి ప్రయాణాలన్నిటినీ మార్చేస్తుంది. రమేష్ ఒక సాధారణ లారీ డ్రైవర్. 10 ఏళ్ల అనుభవం ఉన్న మనిషి. రోడ్డు మీద భయం కన్నా అలసట ఎక్కువగా చూసినవాడు. ఆ రోజు కూడా అలాగే సిమెంట్ లోడ్తో అడవిని దాటే పాత నేషనల్ హైవేలో ప్రయాణం చేస్తున్నాడు. సమయం రాత్రి 1:30. బయట వర్షం కురుస్తోంది. పొగమంచు రోడ్డంతా కప్పేసింది. లారీ ఇంజిన్ శబ్దం తప్ప ఇంకేమీ వినిపించలేదు. ఆ నిశ్శబ్దం అతనికి వింతగా అనిపించినా ముందుకు సాగాడు. కొద్దిసేపటికి అద్దంలో చూసిన రమేష్కి వెనక చాలా దూరంలో ఒక లైట్ మెరుస్తూ కనిపించింది. ఇంకో లారీ అనుకున్నాడు. ఓవర్టేక్ చేస్తాడేమోనని స్పీడ్ పెంచాడు. కాని ఎంత వేగం పెంచినా ఆ లైట్ మాత్రం అదే దూరంలో ఉంది. దగ్గరకు రావటం లేదు, వెనక్కి పోవటం లేదు. అప్పుడు రమేష్కి మొదటిసారి అనుమానం వచ్చింది, ఇది సాధారణ లారీ కాదేమో అని. అప్పుడే అకస్మాత్తుగా లారీ రేడియో ఆన్ అయింది. పాట రావాల్సిన చోట ఒక చిన్న పిల్లవాడి ఏడుపు శబ్దం వినిపించింది. ఆ శబ్దం చాలా దగ్గరగా, చాలా నిజంగా వినిపించింది. రమేష్ వెంటనే రేడియో ఆఫ్ చేశాడు. కాని ఆ ఏడుపు ఆగలేదు. అది రేడియోలోంచి కాదు, లారీ లోపలే ఎక్కడో నుంచి వస్తున్నట్టు అనిపించింది. అతని చేతులు వణికాయి. గుండె వేగం పెరిగింది. అయినా భయాన్ని దాచుకుంటూ ముందుకు సాగాడు. మళ్లీ అద్దంలో చూసిన క్షణంలో రమేష్ శరీరం మొత్తం చల్లబడిపోయింది. వెనక వస్తున్న లారీ డ్రైవర్ సీట్ పూర్తిగా ఖాళీగా ఉంది. ఎవరూ లేరు. కాని స్టీరింగ్ తానే తిరుగుతోంది. లైట్లు వెలుగుతున్నాయి.
లారీ జీవం ఉన్నట్టుగా నడుస్తోంది. కళ్ళను మూసుకుని మళ్లీ చూసినా దృశ్యం మారలేదు. ఇది కల కాదు అని అతనికి అర్థమైంది. అంతలోనే ఆ లారీ అకస్మాత్తుగా వేగం పెంచి రమేష్ లారీని ముందుకు దాటింది. దాటే క్షణంలో రమేష్ దాని పక్కనే చూశాడు. నంబర్ ప్లేట్ లేదు, ఇంజిన్ శబ్దం లేదు. కిటికీ దగ్గర చిన్న చేతి ముద్రలు. మరుసటి సెకన్లో ఆ లారీ పొగలా మారి గాలిలో కలిసిపోయింది. 15 సంవత్సరాల క్రితం ఇక్కడ లారీ ప్రమాదం జరిగింది. డ్రైవర్తో పాటు ముగ్గురు చిన్నపిల్లలు అక్కడికక్కడే మరణించారు. ఆ మాటలు చదువుతుంటే కొద్దిసేపటి క్రితం వినిపించిన పిల్లవాడి ఏడుపు శబ్దం అతని చెవుల్లో మళ్లీ మోగింది. భయంతో తిరిగి లారీ ఎక్కిన రమేష్ డాష్బోర్డ్ మీద రక్తంతో రాసినట్టుగా కనిపించిన మాటలను చూసి షాక్ అయ్యాడు. మా లారీని దాటకు. గుండె బలంగా కొట్టుకుంటుండగా అద్దంలో చూశాడు. ఈసారి వెనక కాదు.
డ్రైవర్ సీట్ పక్కన ఒక చిన్న పిల్లాడు కూర్చునున్నాడు. అతని కళ్లలో రక్తం, ముఖంలో వింత నవ్వు. చాలా నెమ్మదిగా రమేష్ వైపు తిరిగి, మామా, మేము ఇంటికి వెళ్ళలేకపోతున్నాం, తీసుకెళ్తావా అని అడిగాడు. ఆ పిల్లాడి గొంతు చాలా మెల్లగా ఉంది. కాని ఆ ఒక్క వాక్యం రమేష్ గుండెను చీల్చేసినట్టుగా అనిపించింది. అతని శరీరం మొత్తం కదలలేని స్థితిలోకి వెళ్ళిపోయింది. కేకవేయాలని ప్రయత్నించాడు, కాని గొంతు నుంచి శబ్దమే రాలేదు. లారీ లోపల ఉష్ణోగ్రత ఒక్కసారిగా పడిపోయింది. శ్వాస తీసుకోవడమే కష్టం అనిపించింది. అద్దంలో చూసిన రమేష్కి షాక్ మీద షాక్. వెనక సీట్లో ఒక్క పిల్లాడు కాదు, ఇంకో రెండు చిన్న ఆకృతులు మసకగా కనిపించాయి. వాళ్ల ముఖాలు స్పష్టంగా కనిపించకపోయినా కన్నీళ్లు రక్తంలా కారుతున్నట్టు అనిపించింది. లారీ ఇంజిన్ శబ్దం మెల్లగా ఆగిపోయింది. కాని లారీ మాత్రం నడుస్తూనే ఉంది. ఎవరో కనిపించని చేతులు స్టీరింగ్ పట్టుకున్నట్టుగా. అప్పుడే లారీ డాష్బోర్డ్ మీద లైట్ ఒక్కొక్కటిగా ఆఫ్ అవుతూ చివరికి పూర్తిగా చీకటి కమ్ముకుంది. ఆ చీకటిలో ఆ పిల్లాడి గొంతు మళ్లీ వినిపించింది. మామా, మాకు చాలా చలి, మమ్మల్ని వదిలేకు అని. రమేష్ కళ్ళు మూసుకున్నాడు. ఇది కలయి ఉండాలని మనసులో కోరుకున్నాడు. కాని చెంపమీద పడిన చల్లని స్పర్శ అతన్ని నిజంలోకి లాగింది. ఆ పిల్లాడి చెయ్యి అతని చేతిని పట్టుకుంది.
రోడ్డు కనిపించలేదు. చెట్లు, బోర్డులు అన్నీ మసకగా మారిపోయాయి. సమయం కూడా ఆగిపోయినట్టుగా అనిపించింది. రమేష్ మనసులో ఒక్కటే ప్రశ్న తిరుగుతోంది, నేను ఇంటికి చేరుతానా? కాని సమాధానం మాత్రం ఆ చీకటిలో ఎక్కడో దాగిపోయింది. ఆ తర్వాత ఏం జరిగిందో ఎవరికీ తెలీదు. మరుసటి రోజు ఉదయం ఆ హైవే దగ్గర ఒక లారీ పూర్తిగా కాలిపోయిన స్థితిలో కనిపించింది. చుట్టూ టైర్లు కరిగిపోయి ఉన్నాయి. కానీ డ్రైవర్ సీట్ ఖాళీగా ఉంది. డ్రైవర్ రమేష్ ఎక్కడా కనిపించలేదు. పోలీసులు కూడా పెద్దగా విచారణ చేయలేదు. ఎందుకంటే అక్కడి స్థానికులకు ఇది కొత్త విషయం కాదు. స్థానికులు చెబుతారు, 15 సంవత్సరాల క్రితం జరిగిన ప్రమాదంలో చనిపోయిన పిల్లల ఆత్మలు ఇప్పటికీ ఆ రోడ్డును వదల్లేదని. రాత్రి 12 తర్వాత అక్కడక్కడ ప్రయాణం చేసే లారీలను అవి తమ వెంట తీసుకెళ్తాయట. ముఖ్యంగా ఎవరు భయపడకుండా ఆ లారీ లైట్ను దాటే ప్రయత్నం చేస్తారో వాళ్లే తిరిగి కనిపించరని. ఇప్పటికీ కొందరు డ్రైవర్లు రాత్రి ఆ రోడ్డుపై వెళ్తున్నప్పుడు వెనక ఒక లైట్ నెమ్మదిగా వస్తున్నట్టు చూస్తారట. మొదట సాధారణ లారీ అనిపిస్తుంది. కానీ అద్దంలో మరోసారి చూస్తే ఆ లైట్ కాస్త దగ్గరగా ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారో మీకు తెలుసా? వెంటనే లారీ ఆపేసి లైట్ ఆఫ్ చేసి దేవుడి పేరు చెప్పుకుంటూ తెల్లవారే వరకు అలాగే కూర్చుంటారట. ఎందుకంటే దాన్ని దాటడమంటే తిరిగి రాని ప్రయాణం మొదలుపెట్టినట్టే. ఈ కథను
మీరు చివరి వరకు విన్నారంటే మీరు భయాన్ని మాత్రమే కాదు, ఒక హెచ్చరికను కూడా విన్నారు. ఇది కేవలం కథ కాదు అని అక్కడి డ్రైవర్లు నమ్ముతారు. అందుకే ఇలాంటి భయంకర కథలు మీకిష్టమైతే, ఇలాంటి కథలు కొనసాగాలంటే మీ ఒక సబ్స్క్రైబ్ చాలా ముఖ్యం. మీ సపోర్ట్ వల్లే ఇలాంటి కథలు బయటకు వస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ కథలే కాదు, ఈ హెచ్చరికలు కూడా మౌనంగా మిగిలిపోతాయి. అందుకే గుర్తుంచుకోండి, రాత్రి ఖాళీ రోడ్డుపై మీ వెనక లారీ లైట్ కనిపిస్తే దాన్ని దాటాలని ఎప్పుడూ ప్రయత్నించకండి. ఎందుకంటే అది మనిషి నడిపే లారీ కాకపోవచ్చు. అది ఇంటికి చేరాలనుకునే వాళ్ల చివరి ప్రయాణం కావచ్చు.
ఇలాంటి భయంకర కథలు మీకిష్టమైతే, ఇలాంటి కథలు కొనసాగాలంటే మీ ఒక సబ్స్క్రైబ్ చాలా ముఖ్యం.